హరి ఓం. వీక్షకులారా, నిన్న నేను అతడి ఆమె సైన్యం ఎండమూరి నవల వర్సెస్ ఆమె అతడి సైన్యం పివి రచన లోపలి మనిషి, ఇది యథార్థ కాల్పనికతల సమ్మిశ్రితం అని రచయితే చెప్పుకున్నాడు అని ఒక పోస్ట్ పెట్టాను. ఆమె అతడి సైన్యం, అతడు పివి అయితే ఆమెనే నేను అని కొన్ ఒక ప్రియపుత్రుడు అమ్మ అర్థం కాలేదు మరోసారి చూస్తాను అని కామెంట్ పెట్టాడు. అలాంటి వాళ్ళ కోసం నేను మరో వీడియో చేస్తున్నాను. ఈ యుద్ధాన్ని ప్రారంభించి గూఢచర్యాన్ని గూఢచర్యంతోనే ఎక్స్పోజ్ చేసుకుంటూ వచ్చి ఇదిగో ఈ స్థితికి తీసుకొచ్చినటువంటి పివి వర్గానికి కొనసాగింపును నేను, పీవీకి కొనసాగింపును నేను. మా వర్గంలో చాలామంది పనిచేస్తున్నారు, వాళ్ళంతా స్లీపర్ సెల్స్, నేను మాత్రమే ఓపెన్ సెల్. కాబట్టి పీవీకి కొనసాగింపును నేను, నాకు కొనసాగింపు సామాన్యులందరూ. ఎందుకంటే సామాన్యుల చేతే రజన్ రగిల్చి తమస్సు నశించి రగ రజన్ రగిల్చి సాత్వికతతో జ్ఞానపూర్ణులై నిన్ను ఆ జ్ఞానంతోనే కొట్టే సామాన్యుల చేత నిన్ను కొట్టిస్తాను, ఉరికిస్తాను అని ఛాలెంజ్ చేశాడు ఆయన. దాన్ని నిర్వహిస్తున్నాను నేను. తెలుసుకున్న వారందరూ కూడాను అదే నిర్వహిస్తున్నారు. కాబట్టే చంబ, కాబట్టే నకిలీ కణిక గూఢచర్య వలయం యొక్క అవుట్లెట్ చంబ. ఇంకా అవుట్లెట్స్ ఆ దండలో పూసలు చాలా ఉన్నాయి. వాళ్ళు అరెస్టుల పర్వం చేసుకుంటున్నారు. ఇదే నిదర్శనం. కాబట్టి ఎలా సంపాదిస్తేనేం సంపాదించాము అని అనుకుని అనుకున్న రోజుల్ని దేవుడు అల్లాహ్ పేరుతో అవని, జీసస్ పేరుతో అవని, రామ కృష్ణ అన్న పేర్లతో అవని అలౌ చేసినంత కాలమే అలౌ చేశారు. ఏ పేరైనా ఏ నామరూపమైనా ఈశ్వరుడు ఒక్కడే, ఆయన లక్ష్యం ఒకటే, ధర్మమే ఉంటుంది. కాబట్టి ధర్మార్థ కామ మోక్షాలు పొందమని శాస్త్రం చెబుతుంది. ఏ మతం పర ప్రకారమైన న్యాయంగా సంపాదించు, ధర్మంతో సంపాదించు. అర్థం ముందు చెప్పల, ధర్మమే ముందు చెప్పారు. ధర్మంగా సంపాదించు. ఆ సంపాదించేది తృణమో పణమో అణువంతైనా అపారమైన ధనరాశి అయినా దానితో కామాలను తీర్చుకో. అంటే కావాల్సినవి సమకూర్చుకో, కావాల్సిన కోరికలు తీర్చుకో, అప్పుడే మోక్షం అని. అంతేగాని ఎట్లా సంపాదిస్తేనేం అని ట్యాంపర్ అధికారాలు సంపాదించినట్టుగా అన్యాయాలు అక్రమాలు చేసి సంపాదిస్తే అది ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, జగన్తో సహా. ఇంకా బీహార్ లాలూలు, నవీన్ పట్నాయక్లు, ఆ కేజ్రీవాలులు, కవితలు, కల్వకుంట్లలు ఎవరైనా సరే కాబట్టి పరిశీలించి చూసుకోండి. నడిచినన్నాళ్లే ఈశ్వరుడు అలౌ చేసినంత కాలమే. ఇప్పుడు కాలం తిరగబడింది. ఒక్కో గూఢచర్యపు నక్క ఆకలితో నకనకలాడితే ఎంత బాధో అంతకు కోటి రెట్లు బాధని ఇప్పుడు అనుభవిస్తున్నాయి. అదే మీరు అసెంబ్లీలో ఆ నక్క మొహాలు తేలేటట్టుగా పళ్ళు గిట్ట గరిచి ఈ అని అరుస్తాం చూస్తున్నారు. ఇదిగో మాలాంటి వాళ్ళ పోస్టుల్లో బూతులతో చూస్తున్నారు. ఇక పైపెచ్చు చంబా అయితే అరెస్టులతోనే చూపిస్తున్నాడు. పరిశీలించి చూసుకోండి. ఏ నొప్పి లేకపోతే ఎందుకంతా? ఏమి వాళ్ళ పార్టీలో వాళ్ళు పెట్టట్లేదా బూతులు? పెట్టలేదా? అసలు తానే సైకో, స్వయంగా పదవిలో ఉన్నవాడిని కూడా సైకో జగన్ అని చంబాలు అరిచారు. నిన్ను పాతాళానికి తొక్కేస్తా అంటూ ఆ రాజకీయ విదూషకుడు, పొలిటికల్ కమేడియన్, పక్కా కమేడియన్ పీకే అతడు అరి ఎగిరాడు, ఓడిపోయాడు, ఇంకా చావలేదు అని సదరు పసుపు నారాయిస్టులు అన్నారు. చేతనైన నాడు ఆ వైఎస్ జగన్ తండ్రిని వైఎస్ఆర్ని చావగొట్టారు. ఇవన్నిటిని బయటకు తీసి ఎక్స్పోజ్ చేసి దండించేందుకు చట్టం తన పని తను చేసుకుపోతుందంటే ఈ తొక్కలో నేరగాళ్ళ చుట్టపు చట్టం కాదండి, కర్మఫలాన్ని విధించే చట్టం. దాన్ని ప్రతిపాదించిన వాడు, డిజైన్ చేసిన వాడు పివి, దాని కొనసాగింపునే నేను. కాబట్టి ఆ వ్యూహాల ప్రకటనకర్తని నేను. కాబట్టి ఆమె అతడి సైన్యం, ఆమెని నేను, అతడు పివి. పరిశీలించి చూసుకోండి. మీకు అది పీచిలాగా మీకు ఎలా అర్థం వస్తే అయితే అలా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలా సజావుగా అర్థం చేసుకునే వాళ్ళకి మరింత అర్థం చేసే ప్రయత్నం చేస్తాను. వంకరగా అర్థం చేసుకునే వాళ్ళని చూసి నవ్వుకుని వదిలేస్తాను. That's it. Hari Om.